ఆ!
తాగి మాకైతే లాస్ట్కి వచ్చేరకు అన్నానికి కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
మా నాన్న కొడితే మేము పోయి పక్కింట్లో పండుకునే వాళ్ళము.
హ్మ్. ఆ! ఓకే.
అంత పరిస్థితి ఉందన్నమాట మాకు.
హ్మ్. హ్మ్.
మేము ఇంకెటోళ్ళు మాట పోతున్నాం కదా, మా నాన్న కొట్టేరుకు ఆ బియ్యం అనేది వాళ్ళు పోసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
తెల్లారి చూస్తే మాకు వండుకోవటానికి తినటానికి కూడా లేదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంది అట చేస్తున్నావు, ఏం తిక్కలకుండా ఏంది, ఏంది అట చేస్తున్నావు, ఏంది ఎడ చేస్తున్నావు అని నన్ను చాలా మంది చాలా రకాలుగా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పిల్లల నుంచి కూడా ఇప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తుంది.
హ్మ్.
చాలా బాధ అంటే ఇంకా నాది తలరాత అనుకోవటం నేను.
హ్మ్. హాయ్, హలో, నమస్తే. Shock Ayyara యూట్యూబ్ ఛానల్. నేనండి మీ రామ్ లక్ష్మణ్. Shock Ayyara? మరి మనము నెక్స్ట్ వీడియోలో ఎవరిని తెద్దాం అనుకుంటే ఇట్లా మన షూట్ ప్రాసెస్లో వెళ్తున్నాము. సామాన్ల ఆంటీ గారు షూట్ ముగించుకొని ఇలా వెళ్తున్నారు. అరే సరే మరి ఒకసారి అడిగి ప- పరామర్శిస్తామని ఇలా వస్తున్నాను. అదేంటి తమ్ముడు ఇక్కడ దాకా వచ్చారు, ఇంటి దాకా పోదాం రండి అని ఇలా తీసుకొని వచ్చారు. Hi aunty,
hi, అందరికి నమస్కారం.
ఎలా ఉన్నావు?
బాగున్నాను, చాలా చాలా బాగున్నాను మీ దయ వల్ల.
ఉమ్, బాగున్నారా? ఆ, ఆ,
మీరు ఇంటర్వ్యూకి వస్తారని నాకు తెలియదు.
ఆ. ఇప్పుడు ప- షూట్ ఇప్పుడు మీరు అక్కడ అయిపోయిందా?
ఇప్పుడు
ఇప్పుడు నిన్న వెళ్ళారా, ఈ రోజు వెళ్ళారా మీరు?
నిన్న వెళ్ళాము, నిన్న అయిపోయింది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు మీరు వస్తున్నారంటే ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను. అది కూడా ఉంది, ఈరోజు కూడా ఉంది ఉంది కానీ వెళ్ళాక నేను బిజీలో అయిపోయాను, చాలా చాలా బిజీగా ఉన్నాను.
ఉమ్, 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 ఓకే. ఉమ్, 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 ఓకే ఓకే.
సరే వెళ్దాం అనుకున్నాను, మీరు వస్తున్నారని తెలిసేసి నేను ఆగిపోయాను ఈరోజు.
ఉమ్,
ఇంక మీరు వచ్చిన తర్వాత సరే ఇంటర్వ్యూ ఇవ్వాలి కదా ఈరోజు అని ఉండాను నేను ఈరోజు ఇంటి దగ్గర.
ఉమ్, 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 Okay okay.
మన Shock Ayyara జనాలకి ఈరోజు ఇంటర్వ్యూ ఇచ్చాను, అది వస్తుంది త్వరలో.
ఉమ్, ఉమ్,
మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఉమ్,
మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని
Okay, it's all right.
Comment పెట్టి ఈసారి ఎట్టుంటుందో మరి వ్యవహారము, దుమ్ము లేకపోవాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలో అట్లా చేయాలి మీరు.
ఉమ్. ఆ, తై
Over action చేస్తా, over action, over action.
ఉమ్.
Bhulakshmi సోమాలు లాంటి తగ్గేదే లేదు.
యవ్వ, డ్రెస్సింగ్ స్టైల్ లాగా కానీ
నీ అవ్వ ఈరోజు అందరూ డ్రెస్సింగ్ కూడా వేసి మీ దెబ్బకి ఏపిచ్చిర్రు మీరు, అట్లా చేసిర్రు నన్ను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సారీలు కట్టా, ఇప్పుడు నుంచి ఒక రేంజ్ లో వస్తాను.
ఉమ్. కాసుకోండి రా.
సామాను ఏందో సామాను సామాను అని పడ్డారు కాబట్టి ఆ సామానుకి ఏందో రిప్లైర్ ఇస్తాను, త్వరలోనే మీకు తెలుసుద్ది.
ఇప్పుడు ఉమ్, ఉమ్,
హాయ్ అండి, అందరికీ నమస్కారము.
ఓకే.
నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ చెబుతున్నాను మనస్ఫూర్తిగా, మీరు నాకు సపోర్ట్ ఇంకా చేస్తారని.
ఉమ్, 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 ఉమ్,
నేనైతే ఒక కోరిక, నా బిగ్ బాస్కి వెళ్ళాలని ఉంది, అదొక కోరిక ఉంది నాకు.
ఉమ్, ఉమ్,
మీరు సపోర్ట్ చేస్తే వెళ్తాను, చేస్తారని నాకు ఆ నమ్మకం ఉంది.
ఉమ్. ఓకే ఉమ్.
హాయ్ అండి అందరికి, అందరికి నా
ఓకే, ఇప్పుడు మీరు బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నారు కదా, బిగ్ బాస్లో వెళితే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ కేటగిరీలో వస్తారు వాళ్ళు. అంటే టాస్క్లు ఉంటాయి, కుకింగ్ ఉంటుంది. అలా సపోజ్ మీకు ఆపర్చునిటీ వచ్చింది అనుకో, మీరు అది చేయగలుగుతారా? ఇప్పుడు టాస్క్లు అయినా కానీ, టాస్క్లు అంటే కొంచెం వేరే హార్డ్గా ఉంటాయి తెలుసు కదా నీకు, కొంచెం కష్టంగా ఉంటాయి నీకు చెప్పాలంటే.
చేస్తాను.
ఆ కష్టమైన టాస్క్లు ఇచ్చినప్పుడు నువ్వు ఆడి గెలవగలుగుతావా?
చేస్తాను తప్పకుండా. ఆడి తీరి గెలిచి నాగార్జున సార్కి మెప్పించే వస్తాను, అంతే, తగ్గేదే లేదు.
ఆ, అంతే అంటారా?
అంటే వాళ్ళ చదువు ఉంది, నాకు చదువు లేదు కాబట్టి మన ఆంధ్ర అమ్మాయి ఏందో అది చెప్పాలని అవసరం.
ఓకే. ఉమ్, ఉమ్.
అంటే ఇక్కడ అంటే ఒంగోలు ఒంగోలు గిత్త భూలక్ష్మి తగ్గేది లేదు.
ఒంగోలు అమ్మ, ఒంగోలు గిత్త. ఉమ్,
బిగ్ బాస్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను నేను మటుకు.
ఉమ్,
మీరు సపోర్ట్ చేస్తారని ఆడుతా పాడుతా ఏదైనా చేస్తాను.
ఉమ్,
చదువు ఒక్కటి లేదని మీరు అనుకోవద్దు.
ఉమ్,
దాని టాలెంట్ దానికి ఉంటది, దాంట్లో దిగుతూ ఉంటది ఏదైనా.
ఉమ్.
వాళ్ళు చదువులో చెబుతారు, నాకు చదువు లేకపోయినా నేను చెప్పగలుగుతాను.
దిగితే తెలిసిద్ది దాని లోతు.
ది ఆ దిగు దిగుతేనే తెలుస్తుంది దాని లోతు.
ఉమ్, ఉమ్,
ఏదన్నా కానీ బిగ్ బాస్ లోకి నేను వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీరు సపోర్ట్ చేస్తారని, ఈ వీడియో నాగార్జున సార్ కాడికి పంపిస్తారని, ఆ షేర్ చేస్తారని అందరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
షేర్ చేసి. ఉమ్,
నేను సోమాల ఆంటీని.
ఉమ్. నీకెందుకు వేయాలి ఓటు అంటే చెప్పాలి ఇప్పుడు నువ్వు నెక్స్ట్ నీకెందుకు వేయాలి, ఇప్పుడు నాకెందుకు కొడతారు లైక్లు అన్నావు కదా, నీకు ఓ- ఓటు వేయాలంటే ఏంటి, ప్రజలకి ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వు బిగ్ బాస్ హౌస్ లేకి పోతావు, నీ ప్రజలు పంపిస్తారు, నీ వాళ్ళకి ఏంటి అంటే నీకెందుకు కొట్టాలి, నాకెందుకు కొడతారు లైక్లు అన్నావు కదా, ఇప్పుడు నాకెందుకు నీకెందుకు ఓటు వేయాలంటే ఏం చెప్తావు?
అవును. ఇప్పుడు దానికి దానికి సమాధానం, నేనైతే చాలా కష్టాలలో ఉన్నా.
ఉమ్, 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 ఉమ్,
నాకెందుకు ఓటు వేయాలంటే నేను కూడా ఒక నలుగురికి బీద మన చాలా నాకన్నా లోగా ఉండే వాళ్ళకి చాలా నేను తినే దాంట్లోనే వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దామని అని నేను బిగ్ బాస్కి వస్తున్నాను.
ఉమ్. నీకన్నా లోగా ఉన్న వాళ్ళకి నువ్వు తినే దాంట్లో ఒక కొంచెం ఉమ్, లేదా ఉమ్, ఉమ్, ఉమ్.
అంత మించి నాకేం ఆస్తులు అంతస్తులు వస్తాయని నేను అనుకోలేదు. నేను ఉన్న దాంట్లో తింటాను. నా ఉన్న దాంట్లోనే నాకు వచ్చిన దాంట్లోనే రూపాయి అర్ధ రూపాయి కానీ వాళ్ళకి ఇద్దామని నేను బిగ్ బాస్
ఉన్న పేరులో కాస్తంత కొంచెం బెటర్గా. ఉమ్, ఉమ్. అంటే నీకు ఉండి వాళ్ళకి ఏదన్నా చిన్న హెల్ప్ లాంటిది చేస్తావు, అంటే మళ్ళీ పెద్దగా అనేది ఏం లేదు, ఉన్న దాంట్లోనే నీ దాంట్లోనే కొంచెం ఉమ్,
హెల్ప్ లాంటిది చేస్తాను. ఉన్న దాంట్లోనే హెల్ప్ చేస్తాను వాళ్ళకి.
ఉమ్.
అందుకని అందరు మనస్ఫూర్తిగా అలాంటి నాకేం లేదు.
వీళ్ళలాగా వాళ్ళలాగా ఫేక్ గా అయితే లేదు. ఉమ్, ఉమ్,
ఏదైనా మొహాన్ని మాట్లాడతాను, పెట్టేది పెట్టండి ఏదైనా సరే ఈ ఇంటర్వ్యూలో చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
నాకు అలాంటిది బుద్ధే లేదు. డబ్బులు వచ్చింది ఒక మాట, డబ్బులు రా వచ్చిన తర్వాత ఒక మాట, అలాంటి నా వంట లేదు ఇంట లేదు ఎనికిడితో వచ్చిన వాళ్ళకి కూడా లేదు.
ఉమ్, ఉమ్,
నాకు అలాంటి బుద్ధి మటుకు లేదు.
ఉమ్,
నేను బిగ్ బాస్ కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఉమ్, ఉమ్. ఆ?
మీరు సపోర్ట్ చేస్తారని నేను చాలా చాలా మిమ్మల్ని
ఉమ్, ఉమ్.
కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
హాయ్ అండి అందరికీ నమస్కారము. Thank you so much అండి అందరికీ.
<laughs> ఆ, ఇది ఇంకొకటి, మీరు బిగ్ బాస్ కి వెళ్ళాలి, ఇవన్నీ ఓట్ చేస్తారు తప్పకుండా. మన లక్ ఉంటే పోగలుగుతాం, లక్ లేనిదే ఎవరైతే మనం పోలేము.
చేయలేము, పోలేము,
మన ఎంత ప్రజలు నువ్వు కొన్ని మిలియన్స్ లోన షేర్లు కొట్టినా అది చెప్పలేము ఎవరికి ఏ టైంలో ఏంటో.
చెప్పలేము.
ఇప్పుడు ఓవర్ నైట్ స్టార్లు అయిన వాళ్ళు ఉన్నారు.
అవును,
బిగ్ బాస్ లకి వెళ్ళాలి, ఈ ఈ వీళ్ళే వెళ్ళాలని రూల్ ఏం లేదు. బిగ్ బాస్ అంటే ఒక ఫేము, మంచి ప్లాట్ఫారము.
రూల్ ఏం లేదు. అవును
నీలో కష్టం ఏంటి, నష్టం ఏంటి, నువ్వు ప్రజలకు ఏ విధంగా సప్ ఉంటున్నావు, నీలో మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి, ఆ షోలో బయటకు వస్తుంది. ఒక ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ ఉన్న కేటగిరీలోన ఆలోచన ఉన్న ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు, ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళు కొట్టుకుంటున్నారు ఇప్పుడుండే సమాజంలోన.
అవును అవును.
ఇప్పుడు అదేంటంటే వాళ్ళలో ఎలా మె మెప్పించగలవు, ఎలా నువ్వు నెగ్గకి రాగలవు, ఈ ఉన్న మనకి ఉన్నా లేకున్నా ఎలా ఉండగలవు అనేది ఒక షో. అది ఆ షో అంటే మనకేదో ఇట్లా ఫేమ్ వచ్చేస్తుంది ఇది కాదు. మనం అన్ని ఆ టాస్క్లు అది మనకు లిమిటెడ్గా ఫుడ్ ఇస్తాడు, దాన్ని అడ్జస్ట్మెంట్ అవ్వాలి. వాళ్ళతో ఎలా ఫైట్ చేసి నువ్వు నెగ్గకి రాగలవు అనేది ఒక టాస్క్ లాగే ఉంటుంది నీకు అక్కడ. అది చేయగలుగుతావా నువ్వు? ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీ ఇంట్లో కుటుంబం అనుకో, నీ ఇల్లు ఇది ఒక ఎగ్జాంపుల్.
ఉమ్, ఉమ్,
నీ ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురికి మెప్పేలాగా ఉండాలి నువ్వు, వాళ్ళని నీ ప్రజలకి నచ్చేలాగా ఉండాలి.
అవును.
అంటే కఠినంగా ఉండాలి ఇక్కడ, ప్లస్ ప్రజలకి రీచ్ అవ్వాలి. అంటే నువ్వు మంచిగానే చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఫుడ్ అంటే అందరికీ సరిసమానమే పంచాలి, నీకింత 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 అంటే వాళ్ళు ఒప్పుకోరు కొంతమంది. నీలో తోటి వాళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎలా నచ్చ చెప్పగలుగుతావు అంటే వాళ్ళు అగ్రెసివ్గా ఫీల్ అవుతారు, ఇంగ్లీష్లో తిడతారు. అప్పుడు నువ్వు ఒప్పుకుంటావా? ఇంగ్లీష్ నువ్వు తెలుగులో తిడతావు, వాళ్ళు ఇంగ్లీష్లో అంటారు. ఎలా ఉంటుంది అది?
వాళ్ళు ఇంగ్లీష్లో తిడితే మనము తెలుగులో
అంటే మంచిగానే సమాధానం ఇస్తారు వాళ్ళు ఏదైనా కానీ
మంచి మంచిగా సమాధానం ఇస్తాను. వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఏదన్నా చెప్పని ఏదన్నా కానివ్వండి, మన తెలుగు తెలుగే, ఆ తెలుగు ఆంధ్ర అంతకు మించింది ఏం లేదు.
తెలుగు. ఉమ్, ఉమ్,
మాకు ఇంగ్లీష్ రావాలన్నా అది రాదు మాకు. ఇప్పుడు తెలుగే పక్కా తెలుగేను.
ఉమ్. నువ్వు ఇచ్చే ఆన్సర్ హౌస్లో ఏదైతే పర్ఫెక్ట్ గా నువ్వు షో ఫాలో అవుతున్నావు కాబట్టి ఎలా ఉండాలి, ఎలా నే- ప్రజలకు నచ్చాలి, ప్రజలకు ఎంతవరకు మంచిగా ఉండాలి అనేది రీచ్ అయ్యేలాగే నువ్వు ప్రవర్తిస్తావు షోలోన.
అవును, సోలోని అదే విధంగా ఉంటుంది.
ఆ, అదే విధంగా నీ క్యారెక్టర్ ఉంటది. ఇప్పుడు సిచ్యువేషన్ తగినట్లు మారి ఏదో ఇదనే ఉండదు నీకు అదైతే.
అదేం లేదు, అదేం ఉండదు అసలు. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఎట్టున్నానో అక్క నా హౌస్లో కూడా అంతే ఉంటాను.
ఓకే ఓకే. ఉమ్, నీ హౌస్ లో కూడా ఈ ప్రజలకి ఏంటి కావాలి, ప్రజలకి నీ నుంచి మంచి జరగాలి అనేది నువ్వు చూపించు.
ఏంటిగా నా కోరిక, నా గుండా ప్రజలకు కూడా మంచి జరగాలనే నేను వెళ్ళాలని, నా ఫాలోవర్స్కి వాళ్ళు సపోర్ట్ చేస్తారని నేను బిగ్ బాస్కి వెళ్ళాలని నా కోరిక.
ఆ, ఓకే ఓకే. నీ ఫాలోవర్స్. ఓకే.
హాయ్ అండి అందరికీ నమస్కారం.
ఆ, ఇప్పుడు అమ్మాయిలని బయటకు తీసుకెళ్తున్నారు, భర్తల్ని మ్యారేజ్ చేసుకుంటున్నారు.
ఎక్కువగా ఒకప్పుడు అబ్బాయిలు చేస్తుంటారు, అమ్మాయిలను చంపడం కానీ హరాస్మెంట్ కానీ కొన్ని కొన్ని జరుగుతుంటాయి సిచ్యువేషన్స్. ఇప్పుడు అమ్మాయిలు రివర్స్లోనే వచ్చేసింది, అమ్మాయిలు చంపుతున్నారు. అంటే పాత రిలేషన్స్ పెట్టుకొని అప్పుడు ప్రేమించుకుని ఉంటారు పెళ్లి కాకముందు, ఇవన్నీ తీసుకొని ఏం చేస్తున్నారంటే చంపుతున్నారు భర్తల్ని, అబ్బాయిలని కానివ్వండి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది
అది ఎంతవరకు కరెక్ట్ అంటే అండి, అది అమ్మాయి అబ్బాయి అర్థం చేసుకోవాలా. అర్థం చేసుకొని వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వస్తే అది వాళ్ళిద్దరు అనుకోని సరే ఎవరో ఒకరు తగ్గితే నేను తగ్గినా ఒకటే, నా భర్త తగ్గినా ఒకటే అని అనుకోని వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉంటే అదే సంసారం ముందుకు నడిచిపోయిద్ది. అదే ఆయన నా భర్త అన్నాడు, నా భర్తను ఏ రోజు ఏ ఎట్లా చేద్దామా, ఎట్లా ఏ టైప్ లో చంపేద్దామా అని అలాంటి ఆలోచనలో ఆడదానికి వచ్చిందంటే ప్రతి ఒక్క మగోడు మటుకు అదిరిపోయేది, అది గ్యారంటీ, తప్పకుండా నేను చెప్పగలుగుతాను.
గ్యారంటీ
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అంటే అలాంటి పద్ధతి ఆడదానికి అది అనేది లైఫ్ లో రాకూడదు, ఆలోచన రాకూడదు ఆడదానికి.
రాకూడదు,
అంటే ఎక్కడ ఏడుంచాలా, ఎక్కడ ఏడ పెట్టాలా, అసలు ఏంది ఆడ మనిషికి పెత్తనం ఇచ్చినా సెలాయింపై ఉండే మాట అయితే ఆ మగోడు కూడా ఆడదానికి పెత్తనం ఇవ్వచ్చు. ఆ పెత్తనం మనకి ఇచ్చినారని ఉన్నది మనం అటు పోయి కొనుక్కొని అటు కొనుక్కొని మనం ఇటు కొనుక్కొని అయ్యి ఇవి కాజేసుకొని లాస్ట్కి వచ్చేసరికి ఏ ఏ రూపాయి లేకపోయినా కూడా ఎవడు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఉంచుకున్నాడు బెటర్, తగులుకున్నాడు బెటర్. అది ఎవరికి నీతి నిజాయితీగా ఉన్నోడే సాగుతాడు. అదే అందరు ఎవరైనా కూడా వాడుకొని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళే ఉంటారు. కానీ నా దృష్టిలో మటుకు నేను చాలా బాధలు పడ్డాను, చాలా కష్టాలలో పడ్డాను. పుట్టిన కాడిచి నాకు కష్టమేను. నేను చెప్తున్నా నా విషయం ఇప్పుడు వెంట్రికి చెప్పాలా అని అనుకుంటా. మా నాన్న ఒక, మేము ఆరుగురుము, ఆహా ముగ్గురు తమ్ముళ్ళు, మేమిద్దరం అక్కలు చెల్లెలు. అయితే మా నాన్న చాలా తా తాగుపోతుంది
అప్పుడు వెనకటి వాళ్ళు కొంచెం డ్రింక్ చేసేవాళ్ళు సారా అని.
తాగు మాకైతే లాస్ట్ కి వచ్చేరకు అన్నానికి కూడా ఉండదు. మా నాన్న కొడితే మేము పోయి పక్కింట్లో పండుకునే వాళ్ళము, అంత పరిస్థితి ఉందన్నమాట మాకు. ఉంటే ఈ పక్కింటి వాళ్ళు ఏం చేస్తారంటే మా నాన్న తెచ్చిన బియ్యము వాళ్ళు, మేము ఇంకేటోళ్ళు మాట పోతున్నాం కదా మా నాన్న కొట్టేరుకు, ఆ బియ్యం అనేది వాళ్ళు పోసుకుంటారు. తెల్లారి చూస్తే మాకు వండుకోవటానికి తినటానికి కూడా లేదు.
ఉమ్, ఉమ్,
లాస్ట్ కి వచ్చారు. అత్త చాలా అగసాట్లు పడుతుంది మా అమ్మ మా నాన్న మా కోసం చాలా కష్టపడ్డారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కష్టపడ్డ దానికైనా మనం ఈ శృతిలోకి రావాలని నాకు మొన్న నాకు కూడా నాకు చాలా కష్టాలు కష్టాలలోనే ఉన్నాను.
కష్టం. ఉమ్,
అంత కష్టాల్లో ఉండి వచ్చి ఒంగోలు ఒంగోలు వచ్చి నేను ఒక ఇక్కడికి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చిన తర్వాత నేను అంతకుముందు నాకైతే ఇన్స్టాగ్రామ్ అనేది నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
వేరే అబ్బాయి అంటే నువ్వేదో ఆడుతున్నావు అంటే నేను ఫేస్బుక్ వాడుతున్నాను తమ్ముడు అని అన్నా. అంటే అది కాదు, ఇప్పుడు ఇన్స్టాలో వాడుతున్నారు, అది ఓపెన్ చేసి ఇస్తాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయి పేరైతే నాకు తెలియదు కానీ ఆ అబ్బాయి మటుకు అది క్రియేట్ చేసి నాకు ఇచ్చింది.
ఉమ్,
అది నేను చిన్నగా అటు చేసి ఇటు చేసి ఫస్ట్ నాకు ఏ వీడియో నాకు చేత కాదు, నుంచోనే ఉండ నేను కూడా.
ఉమ్,
నుంచోని ఉన్నప్పుడు ఏందమ్మా ఎట్ట చేస్తున్నావు, నీకు న్యూస్ ఎట్ట వస్తుంది, నీకు లైక్లు ఎట్ట వస్తాయి, ఫాలోయింగ్ ఎట్ట పెరుగుతుంది అని అన్నారు.
ఉమ్.
అట్ట చేసి ఇటు చేసి అటు చేసి చిన్నగా ఎట్లా ఒకటి నేర్చుకున్నా.
ఉమ్,
నేర్చుకున్న తర్వాత ఇంకా ఇంకా అందరూ ఉండి ఏవో చాలా మంది అవతాలు చేసారు, ఏంది అటు చేస్తున్నావు, ఏం తిక్కలకుండా ఏంది, ఏంది అట చేస్తున్నావు, ఏంది ఎడ చేస్తున్నావు అని నన్ను చాలా మంది చాలా రకాలుగా అన్నారు.
ఉమ్, ఉమ్,
ఏదన్నా కూడా నేను పట్టించుకోలేదు.
ఉమ్.
ఓ ఎంతో మంది మా తమ్ముళ్ళు కూడా నన్ను తిట్టిరు, ఆ, తిట్టారు వాస్తవంగా.
తిట్టారు. వీడియోలు చేస్తుంటే.
ఆ, ఎందుకు నీకు ఆ వీడియోలు ఏంటి చేస్తున్నావు, మంచిగా చెయ్యి, మంచిగా చెయ్యి చెయ్యి నీకు పేరు రావాలంటే చాలా మంచిగా చెయ్యి అలాని మా తమ్ముళ్ళు కూడా అరిశారు నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరిసినా కూడా లెక్క కూడా చేయాలి, అబద్ధం ఎందుకు.
ఉమ్,
నేనైతే నే- నాది నా ఇష్టం, నా గోల్ అది, నేనైతే ఇన్స్టాల్ చేయాలని ఉంది ఆ పట్టుదల, నేను దాంట్లోకి వెళ్ళాలి, నేను కంపల్సరీ సెలబ్రిటీ కావాలి అని నా మనసులో నేను అనుకున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఫిక్స్ అయిపోయారు.
ఆ అదే ఫిక్స్ అయిపోయి నేను వంద మంది వంద మాటలు పెట్టినా కూడా ఏంది ఆ కామెంట్లు అట్ట వస్తుంటే చూసుకోవా, ఏంది అట్ట వస్తుంటే చూసుకోవా, ఈ అవి అట్ట అవి నాకు అనవసరము, అవి మామూలు కామనే, అది అది వాళ్ళు పె- పెడుతుంటారు, అవి మనం పట్టించుకుంటే ముందుకు పోలేము అని అని నేను ఒకటే మాట చెప్పేసా.
ఆ. ఉమ్, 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 ఉమ్. పోలేము. ఉమ్,
నేను అయితే పట్టించుకో, చాలా మంది చదివిర్రు, వినిపించిర్రు కూడా, వినిపించినా కూడా నేను పట్టించుకోలేదు అవన్నీ.
ఉమ్, ఉమ్.
అవన్నీ మటుకు నాకు అక్కలేదు అనుకున్నా, నేను అనుకున్న గోల్ రీచ్ అయ్యాను.
రీచ్ అయ్యారు. ఉమ్.
అయితే నాకు ఇప్పుడు మటుకు చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. వాళ్ళందరితో పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను.
ఉమ్,
నేను ఇంకా ఎక్కడికో ఆ, వాళ్ళ దయ వల్ల వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా ఏ ఏ దేంట్లోనైనా ఏ క్యారెక్టర్ వచ్చినా ఏది వచ్చినా కూడా చేస్తాను.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇంకా అంత ఇప్పటికి ఇది, ఇంకా తర్వాత ముందు ముందు ఆ వస్తుంటే అది ఇంకా మళ్ళీ కొంచెం రీచ్ ఆ, కష్టమైన నష్టమైనా కూడా అంతవరకు.
ఉమ్. ఇంకా ముందు ముందుకి మీకు వస్తూనే ఉంటాయి. ఉమ్. కష్టమైన నష్టమైన. ఉమ్. అక్క, ఇప్పుడు మన రీసెంట్గా కొన్ని సిచ్యువేషన్లు బాగా దారుణంగా జరుగుతున్నాయి. ఒక అమ్మాయిలు కానీ తల్లిదండ్రుల్ని, ఒక త- కూతురు తల్లిని బాధ పెట్టడము, తల్లి కూతుర్ని బాధ పెట్టడము, ఈ చిన్నమ్మ పిల్ల చిన్నాయన పెద్దనాయన పిల్లలు, ఇట్లా ఒకరికొకరికి బంధాలు అనేది యాలివి లేకోకుండా పోతుంది ఇప్పుడు సిచ్యువేషన్ ప్రజెంట్. ఒకప్పుడు నీ గతంలో కూడా నాకు కొంచెం ఎంక్వైరీ చేసినప్పుడు అర్థమైంది, నీ కూతురు నిన్ను బాధ పెట్టింది, చాలా బాధ పెట్టింది. ఇలా దెబ్బ మీద దెబ్బ నీ తల్లిదండ్రుల్లోన అప్పుడు మీ నాన్న దాగొచ్చి ఇబ్బందులు పెట్టడం కానీ, ఎంత నరకం అనుభవిస్తూ ఉండి ఒక పూట ఉండి తిని తినక నువ్వు ఎలా ఇంత ఇబ్బంది పడి పడి వచ్చినప్పుడు కూడా మళ్ళీ నీ కడుపును పుట్టిన పిల్లలు పెరిగి పెద్ద అవుతుంటే ఒక తప్పు చేసి ఏదో నిన్ను చాలా కుంగితీశారు. ఇలాంటి దెబ్బ మీద దెబ్బ ఇప్పుడు ఆర్థికంగా ఇంట్లోనూ కూడా ఆడికాడికి ఇలాంటివి ఉన్నప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు ఎలా తట్టుకోగా నిలబడగలుగుతావు? ఇవన్నీ దాటుకొని ఈ రీల్స్ చేస్తున్నావు అంటే కూడా నీకు చాలా చేతులు అయితే దండం పెట్టాలి. ఒక్కొక్క బాధ ఒక్కొక్క హిస్టరీ లాగానే ఉంది. ఇప్పుడు నీ గతం చూసుకుంటే ఒక స్త్రీగా ఒక ఆడదానిగా నువ్వు ఎలా బాధలు పడుతున్నావు అనేది ఇప్పుడు స్క్రీన్ మీద చూసేవాడు ఏంటంటే అది ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు చూస్తున్నాడు, జడ్జిమెంట్ అనేది వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా కూడా ఇవన్నీ జరుగుతున్నాయి, నీ కుటుంబంలో కూడా జరిగింది తప్పు, కాకపోతే వేరే విధంగా జరగలేదు తప్పుగా. అంటే బాధలు అయితే చాలా పడ్డావు నీ పిల్లల నుంచి కానీ నీ తల్లి తండ్రి నుంచి, తల్లి నుంచి అంటే ఒక సపోర్ట్గా ఉన్నారనుకో. ఇప్పుడు ఎలా అనిపించిస్తుంది నీకు?
నాకు పిల్లల నుంచి కూడా ఇప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. చాలా బాధ అంటే ఇంకా నాది తలరాత అనుకోవటం నేను. నాకు ఎప్పుడైనా తెలుసుకోని వాళ్ళు మా ఇంత ఇంత రేంజ్లో నేను ఇంత కారణంగా నేను వచ్చానంటే, ఇంత పేరు సంపాదించుకున్నానంటే అంతా మా నాన్న ఆయన కనకుండా ఉంటే మనం ఈ దేశానికి ఇట్లా తెలవం కదా. ఆయన పుణ్యం అంటే ఆయన ఏ పా ఏ పుణ్యం చేసుకున్నాడో ఏం చేసుకున్నాడో ఆయన పేరు అనేది నేను నిలబెట్టి ఇంత మంచి పేరు వచ్చింది నాకైతే, చాలా మంచి పేరు. నా అందరు బాగుండాలి, మా తమ్ముళ్ళు బాగుండాలి, మా అన్న బాగుండాలి, నా కొడుకు బాగుండాలి, నాకు ఫ్యామిలీ అందరు ఉన్నారు అంటే నేను కొద్దిగా దూరంగా ఉంటున్నానని అది వాళ్ళ కోపము. నేను ఒక ఒక స్థాయికి వచ్చిన తర్వాత సరే అందరూ ఒకలాగా ఉన్నారు కదా, వాళ్ళు కూడా తప్పకుండా కలుపుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆడపిల్లలు ఏంటంటే ఏదైనా తల్లి ఉంటేనే ఆడపిల్లకి ఒక రక్షణ. ఎందుకంటావా నే నేను తెలుసుకున్న కాబట్టి అది అనేది ఆడపిల్లల మటుకు పోగొట్టి పిల్లల్ని వదిలిపెట్టి ఎవరైనా అలా వెళ్ళొద్దు ఇంటి నుంచి బయటికి.